ఐఫోన్ లేకపోతే
ఫోన్
మరి ఏం ఫోన్? మరి నీ ఫోన్ ట్రై చేస్తే
ఫోన్ ఇస్తున్నా
ఎవరిది? నాది కాదు.
నైట్ ఏడు గంటలకు వచ్చిన మనుషులు ఇంత మాకు అందాల తాగు లేదు మాకైతే. ఏం చేయాలి చెప్పు? మేము పిల్లల్ని తీసుకొని చిన్న పిల్లలు బాత్రూమ్లకు వాష్రూమ్లకు ప్రతి ఒక్కటి ఇబ్బంది అవుతుంది. ఏడు గంటలకు వచ్చిన మనుషులం మేము.
హలో శ్రీను, నేను అయోధ్యలో నుండి మాట్లాడుతున్నా.
చిన్న పిల్లలు తీసుకొని
యారంలో మీరు వచ్చేది మీరు ఇక్కడ మాట్లాడే మైక్ కాడ ఉన్నదా అయ్యా?
ఏ ప్రభుత్వం ఇంకా ఈ రెండేళ్ల సంది ఇదే పరిస్థితి మాకు. ఏం ఏం ప్రభుత్వం, ఏం కథ మాకు.
బస్ స్టాండ్ లో ఉండయ్యా, బస్ స్టాండ్ కాడికి వచ్చిన.
పిల్లల్ని అంతే.
పిల్లలు చిన్న చిన్న పిల్లలతో ఉన్నారు, వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు.
వాళ్ళ వాష్రూమ్ నడుస్తలేవు.
ఏమైనా చెప్తే వాళ్ళు కాంగ్రెస్ పోలీసులు వచ్చి కాంగ్రెస్ Government కొమ్ము కాసుకుంటూ Revanthreddy Seethakka చేసుకుంటా వీళ్ళు అది చేస్తారు ఆఫీసర్.
వాష్రూమ్ ఒకటి పిల్లలకు తిండికి ఇబ్బంది అవుతుంది, వాష్రూమ్కి ఇబ్బంది అవుతుంది, మేమే లేడీస్ మేము చేస్తున్నాము.
అర్థమైందా? ఏమంటే దౌర్జన్యం అది చేస్తున్నారు.
ఎందుకు చెప్తాను అంటారు మీరు, ఇలా చెప్పొద్దు ఎందుకు చెప్తాను అంటారు.
ఈ ఫ్రీ బస్
ప్రజల్ని ఇబ్బంది
ఇక్కడ చెప్పండి, పది మంది వచ్చింది, మరి అక్కడ మెయింటైన్ చేస్తే అయిపోతుంది కదా.
ఎందుకు చేస్తుర్రు? ఇక్కడ చెప్పకండి ఆయన. మీరు సత్యం కావాలి ఇక్కడ. మేము చావాలి ఏంది పిల్లలు పట్టుకొని?
ఆ మైకులు
మనుషులం ఇంతవరకు ఒక బస్సు ఉండదా? మేము మేము చావాలా మరి? పిల్లలు పట్టుకొని వచ్చిందని మీరు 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 చూసుకుంటారే కదా మేము దూరం వచ్చింది. మీ భద్రత ఉండబట్టే కదా మేము వచ్చింది.
ప్రజల్ని ఇబ్బంది పెట్టినాక వీళ్ళు ఎందుకు ఉండేందుకు లేక
మీ మీ భద్రత మేము వచ్చింది.
గొల్లల శివ గొల్ల
నైట్ నుంచి వాష్రూమ్ వాష్రూమ్ అంటున్నారు, ఆడిపోతే మొత్తం జామ్ అయిపోయినాయి వాష్రూమ్లు. టాయిలెట్ అంటారు, అక్కడ జామ్ అయిపోయినాయి మొత్తం.
ఎక్కడి నుంచి వస్తారు? ఎక్కడుందో చెప్తలేరు ఒక్కరు కూడా మనుషులు. ఇది ఎట్లా పోతారు మరి? రక్తం కట్టండి. అది కనీసం అది ఎక్కడుంది పిహెచ్సి అనేది కూడా చెప్పరా? దేవుడి కాడికి ఇక్కడ ఇన్సిడెంట్ జరిగితే అక్కడ ఇక్కడ ఎక్కడ కూడా ఎవరు లేడు, నాకు కాడ ఎవరు లేడు, పోలీసు కాడ ఎవరు లేడు.
నేను జేబులు చెక్ చేస్తా. మీ జేబులు చెక్ చేయి. మీ జేబులలో చూడు, మీ జేబులలో ఆ నీ జేబులు ఫస్ట్ నీ జేబులు, నీ జేబులేవా? నీ జేబులో ఉండవు కదా. నీ జేబు ఆ జేబులేవా పైసలు? నీ ఆ.
ఇప్పుడు పైసలు చదివిస్తాను మేము ఎప్పుడు
అమ్ముడు ఎందుకు మీరు ఇట్లా బండారు పెట్టుబడి పెడుతున్నారు? ఇట్లా గాజు ఇవ్వమంటారా లేదా ఏమి ఇవ్వమంటారా లేదు. మీరు చేసే చెప్పకపోండి, ఇవి ఎక్కువ చెప్పకపోండి. ఆ రేపటి చెప్పు. ఇప్పుడు ఎప్పుడు అడుగుతారా? పైసలు ఇవ్వమని వీళ్ళకి ఇచ్చినావు. నేను నేను ఇచ్చా ఇవ్వమంటే ఎవరు? నువ్వు రేపు చెప్పరా.
సో ఇక్కడికి వచ్చే భక్తులు అమ్మ ఎక్కడి నుంచి?
ఎవరికి ఇయ్యరా? అంత దూరం నుంచి వస్తే బంగారం పెట్టండి కొంచెం మేడం అంటే ఎవరు పెడతలేరుగా మేడం. పెట్టండి మేడం. చాలా దూరం నుంచి వచ్చినాం కదా మేము మేడం, దేవుని దానికే వచ్చినాం కదా.
ఏంది?
నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. బిఎస్ఎన్ఎల్ ఒకటే సిగ్నల్ ఉంది, ఎయిర్టెల్ లేదు, జియో లేదు, వోడాఫోన్ లేదు, లౌడా లేదు, ఏం లేదు. ఐదు వందల కోట్లు పెట్టని, వెయ్యి కోట్లు పెట్టని ఉపయోగించుకోవాలి. ఇక్కడ ఒక్క సిగ్నల్ కలసలేదు, అంబులెన్స్ డ్రైవర్ సిగ్నల్ కూడా కలసలేదు. అది నా ఫ్యామిలీ సఫర్ అవుతుంది, ఫోనే కలసలేదు, నా ఫోన్ స్విచ్ ఆఫ్. ఏం చేయాలి? ఐదు వందల కోట్లు పెట్టు, రోడ్లు లౌడా, ఇలా ఫోన్ కలవాలి ఎమర్జెన్సీకి. ఇంత పబ్లిక్ కి ఇక్కడ బస్ స్టాండ్ కాడ నిల్చున్నా నేను, ఫోనే కలసలేదు. ఎందుకు ఇక చెప్పు? ఏ Government అన్నా కానీ అసలు సిగ్నల్ కి కాదు భయ్, వంద కోట్లు పెట్టుర్రి, వెయ్యి కోట్లు పెట్టుర్రి, సిగ్నల్ పెట్టికి ఏమైంది? ఒక సిగ్నల్ పెట్టి చేత కదా. ఎయిర్టెల్ పెట్టు, లౌడా పెట్టు, ఏదో పెట్టు, నువ్వు ఒక సిగ్నల్ పెట్టు. Phone first first of all phone signal పెట్టు. నువ్వు డెవలప్మెంట్ కావాలంటే ఫోన్ సిగ్నల్ పెట్టు, వేరే అవసరం లేదు. ఫోన్ ఫోన్ సిగ్నల్ పెడితే ఎమర్జెన్సీ పనికి వస్తుంది. అంబులెన్స్ పెట్టు, అంబులెన్స్ డ్రైవర్ల ఫోన్ లో చేసేవాడు కలుస్తలేదు. ఇక ఎందుకు ఇక ఇక్కడికి వచ్చి పీకలికా?
చెప్పి చెప్తా ఉన్నారు. ఏంటి ఇవాళ మీకు జరిగిన అవమానం ఏంటి?
అవమానం అనేది లేదండి. ఇంత పెద్ద గుడి కట్టినాం, ఇంత గొప్ప కట్టినాం, ఇంత గొప్ప కట్టి అన్ని చేసిన తర్వాత పూజాలనే గుళ్ళ నుంచి వెళ్ళగొట్టే పరిస్థితి వచ్చింది. ఇవాళ పొద్దున్న నుంచి ఇదే గొడవ. అసలు ఊరోళ్ళు వచ్చిన పూజారులు వచ్చినా ఎవరు వీళ్ళు గేట్లు తీయడం కానీ ఏం చేస్తలేరు. వీళ్ళకి ఆర్డర్ లేవంటే పర్మిషన్ లేదా, పర్మిషన్ తెచ్చుకోండి అని చెప్తాను. మరి పర్మిషన్ కావాలంటే జాతర చేయాలంటే ఎవరు పర్మిషన్ తెచ్చుకోవాలి చెప్పండి, మేము పోయి వాళ్ళ పర్మిషన్ తెచ్చుకుంటాం. ఓ రెండు రోజులన్నా జాతర ఆఫ్ చేస్తాం. మరి ఏం చేస్తాం? మరి చూడండి గద్దెలలో చూడండి, అసలు వాళ్ళందరూ ఎవరు? ఆ పూజారులు ఉండే ప్లేస్లలో వాళ్ళు ఎవరో వచ్చి చూడండి, మీరు చూడండి ఒకసారి అదంతా ఫోకస్ చేసి చూపెట్టండి. పూజారులను వెళ్ళగొట్టి వాళ్ళు ఆడ వాలంటీర్స్, ఆ బ్లూ కలర్ ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ అన్నారు, వాళ్ళు ఎందుకు వచ్చిండ్రు, అసలు ఎవరు పర్మిషన్ మీద వచ్చిండ్రు? గద్దెలలో మొత్తం వాళ్ళే ఉన్నారు. అందులో పాటు ఆ మున్సిపాలిటీ వాళ్ళు ఉన్నారు. అది గుడా లేకపోతే ఇంకేమైనా అనుకుంటాను, మొత్తం చెత్త గీక్తాను, మొత్తం చెత్తని చెత్తని గీకి పడేస్తాను. పూజారులు వస్తే పూజారులతో కూడా పొద్దునట్టు గొడవ, మధ్యాహ్నం వచ్చిన గొడవ, ఇదే గొడవ వీళ్ళతోటి. వీళ్ళకంటే పర్మిషన్ లేదట, పూజారులను ఎలవ్ చేసే పర్మిషన్ లేదట. మరి ఎవరు చేస్తారు చెప్పు? జాతర వాళ్ళు చేసుకుంటే చేసుకొని, అది Government చేస్తుంది కావచ్చు. ఆమో దేవుని ఈమో దేవుని తీసుకొచ్చి గద్దెలలో పెడతారు అనుకుంటా. పూజారులు అవసరం లేకపోతే మేము పోతాం కదా, వద్దంటే మేము వెళ్ళిపోతాం. అంతేగాని వీడికి వచ్చిన తర్వాత పూజారులందరినీ అవమానించి గెంటేస్తే ఎట్లుంటుంది? గుళ్ళ నుంచి గుడి మాది, మా మేము ఎవరిని పర్మిషన్ తీసుకొని జాతర చేయాలి? అది పూజారులు అందరూ నర్వస్గా ఉన్నారండి. అసలు ఎట్లా అంటే ఇప్పుడు ఇటు భక్తులు అట్లే చాలా ఇబ్బంది పడుతున్నారు. టెంపుల్ విషయంలో మాత్రం ఈ ఇది సెంట్రల్ జైల్లో చేసినట్టు చేసిండ్రు. అమ్మవారి గద్దెల చుట్టూ వచ్చే భక్తులు ఇబ్బంది పడుతున్నారు. అట్లా కాకుండా పూజారులను అవమానిస్తున్నారు. ఎందుకన్నట్టు ఇదంతా ఎవరి కోసం అన్నట్టు ఇదంతా చేసి ఇంత మర్యాద లేకపోతే ఎందుకండి? రావద్దంటే రాము, అంతేగాని ఎందుకు పొద్దున మా పెద్దోళ్ళు వచ్చినప్పుడు కూడా వాళ్ళతో అదే గొడవ, మీకు పర్మిషన్ లేదు, గుళ్ళకు పర్మిషన్ లేదు, మీరు రావద్దని. అసలు ఎక్కడో ఇన్ని ఇన్ని రోజులు లేరు వీళ్ళందరూ, మరి ఇవాళ కొత్తగా దిగినరట. అది అంటే వీళ్ళకి ఎవరు ఆర్డర్స్ ఇచ్చినా కూడా మనకు అర్థమైతలేదు. ఏం లేదు, పూజారులు వాళ్ళు వదిలిపెట్టంటే పూజలు చేసుకొని పోతారు కదా, ఎవరికి ఇబ్బంది ఉండదు.
కానీ ఇవాళ జాతర విషయంలో అటు సారలమ్మని తీసుకొచ్చేప్పుడు కానీ సమ్మక్కని తీసుకొచ్చేప్పుడు కానీ ప్రతిదీ మీకు ఏదన్నా డిమాండ్లు ఉన్నా కోరికలు ఉన్నా మీరు అడిగి అవి తీర్చే వరకు కూడా కదలదు, జాతర జరగదు. అది ప్రతి ప్రభుత్వానికి తెలుసు. ఇవాళ మరి Seethakka కూడా తెలుసు. ఈ విషయం Seethakka దృష్టికి పోలేదా? మరి మిమ్మల్ని అడగంది ఏది ఈ చర్య కూడా ఇక్కడ జరగదు. మీకు మీ మీరు Seethakka దృష్టికి కానీ ఇటు ఎస్పీ దృష్టికి కానీ వీళ్ళ దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా?
అట్లనే కాదు కానీ ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు అంతే. ఎవరేం చెప్పినా ఎవరు పట్టించుకునేటట్టు కూడా లేరు. వాళ్ళు పాసెస్ ఇష్యూ చేసిండ్రు, ఆ పాసెస్ ఎందుకు ఇచ్చిండ్రో ఏమో. పెద్ద పెద్ద గెస్టెడ్ ఆఫీసర్ల సిగ్నేచర్స్ ఉన్నాయి ఆ పాసెస్ మీద. ఆ పాసెస్ వేసుకొని అయితే ఎందుకు ఇచ్చిన అవసరం లేదని పక్క పడేస్తాను. అది అంటే పాసు కూడా మీరు ఇచ్చే పాస్లో కూడా ఇక్కడ వాల్యూ లేకుండా పోయిందన్నట్టు ఈ జాతరలో. అట్లాంటప్పుడు మేము కూడా రావద్దంటే పక్కకుంటాం కదా, ఇంకెవరన్నా తీసుకొచ్చుకొని జాతర చేయండి అయిపోతుంది అట్లా.
కానీ ఇది మీ జాతర, గిరిజన జాతర, మీరు లేకుండా జాతర జరగదు. ఎందుకంటే మీరు మీ పూజా విధానము, మీ కుంకుమ భరణీలు అదంతా కూడా లెక్క మీది ఉంటుంది, మీకే తెలుసు. అంటే వేరే దేవుని ఇక్కడ తీసుకొచ్చి పెట్టి పూజలు చేస్తారనడం అది సమంజసం కాదు. కానీ సరే, మీ మనోభావాల్ని దెబ్బతీసి
సో గాయ్స్, అబ్బా వాటర్ కోసం అయితే చాలా ఇబ్బంది అవుతుంది. ఇంతకుముందు అయితే ఇంత ఇబ్బంది లేకుండా అనమాట. వాటర్ ఏ పడతా నల్లలు ఉంటుండే, ఇప్పుడు మరి ఏందో ఏం కథనో కానీ నల్లలు కాదు కానీ క్యూ లైన్లు ఉన్నాయి. బోరింగ్ ఇగో లైకులా ఇగో ఈ లేకపోతే ఇగో అమ్మవారి గుడి కాడ కూడా ఇంత లైన్ లేదు, నీళ్ళ కాడ ఉంది. ఎందుకంటే మనకు నీళ్ళు ముఖ్యం, తినాలన్నా తాగాలన్నా కడగాలన్నా నీళ్ళే కావాలి. అందుకోసమే ఇగో లైన్ కడుతురు, బోరు నీళ్ళ కోసం లైన్ కడుతురు. మరి మరి అన్ని హాయ్ హాయ్ మరి అన్ని అన్ని కరెక్టే ఉన్నాయి అన్నారు. ఇగో గుడికి వెళ్ళే దారిలోనే నీళ్ళకు ఇంత ఇబ్బందులు ఉన్నాయి. ఇగో నాయన కొట్టుకుంటారు నాయన, వెనకడికి మనము బోర్ల కాడ బోరింగ్ల కాడ బిందెలు పట్టుకొని కొట్టుకున్నట్టే ఇక్కడ డబ్బులు పట్టుకొని కొట్టుకుంటారు.
మాకు ఎలాంటి సౌకర్యాలు లేకుండా, మాకు మర్యాదలు లేవు, ఏది లేదని మేము బాగా బాధపడుతున్నాము. ఎంత వేల మందిని తీసుకొస్తున్నాము, ఒక బస్సులో నలభై యాభై మంది వస్తారు. వాళ్ళని సౌకర్యం చేసుకుని వాళ్ళకు ఆ నీళ్లు కావాలని ఆపడము, ఎటు పోవాలని ఆపడము, మధ్యలో వాళ్ళకి సౌకర్యం చేస్తే మాకు ఈడికి వచ్చిన తర్వాత జాతరలో మాకు ఎలాంటి సౌకర్యాలు లేవు. మేము బాధపడుతున్నాము. ఇంతమంది వేల మంది కండక్టర్లు, డ్రైవర్లు, కార్మికులు వచ్చారు. మేము లేనిది, కార్మికులు లేనిది, కండక్టర్ డ్రైవర్ లేనిది జాతర ఎక్కడ ఉన్నది? ఆఫీసర్లు ఎక్కడ ఉన్నారు? ఎవరు లేరు. లేదు, ఇదివరకే లేదనుకుంటే ఇంకా కూడా చీ అన్నట్టే చేస్తున్నారు కార్మికులను. ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడేది డ్రైవర్, కండక్టర్. ఇరవై నాలుగు గంటలు పనిచేస్తేనే కార్పొరేషన్లో డ్రైవర్, కండక్టర్ వెన్నెముక. దీన్ని ఆలోచించి పనిచేయాలి అధికారులు ఎప్పుడే కానీ. మాకు మర్యాద ఇవ్వాలి. మాకు లేకుండా ఎవరికో మర్యాద ఇస్తే కష్టపడ్డోడు ఎక్కడో పెడితే కష్టపడినోడు తింటుండు, ఆ సాటు సాటు తింటుండు. మేము ఇంత కష్టపడి తిరుగుతున్నాం. ఎప్పుడు వచ్చినా మేము ఇంతసేపు అవుతుంది, ఐదు గంటలకు వచ్చి ఇదివరకు అన్నం లేదు, నీళ్లు లేవు, ఏది లేదు. మా